పద్ధతి పెడుతున్నాగా పద్ధతి లోపల గెలిచిన వాడమైతే ఆ పద్ధతి రీతిగా లగ్గం ఆడతానన్నది.
ఓహో, మగవాళ్ళ మనసు ఆడవాళ్ళ మీద పడ్డా కానీ ఆడవాళ్ళ మనసు లేని పెళ్ళి అవుతుందా?
కాదు కాదు,
అవుతుందా? ఒకవేళ ఆడవిల్ల తలుసు ఉందనుకో ఐదు నిమిషాల పెళ్ళి అవుతుంది.
అవుతుంది.
అంటే నీ మనసు లేదు నా మీద.
లేదు.
పార్వతి కన్నా పదారు కన్నా లేకుండా పార్వతిని వదిలిపెట్టి మనం చేసుకుని ఏడామల భూములు వెళ్ళబోదాం అన్నాడు కదా.
ఆ
అమ్మవారు వస్తమది పవరకల బంగారు శివనాగ గుండమాయే. ఆ బంగారు శివనాగ గుండానికి అటువంటి బంగారు వేడి మెట్లు తయారు చేసింది అమ్మవారు సృష్టి వల్ల.
ఆ
ఒక్కొక్క మెట్టు దిగుకుంటా గంగలకు నడిచి రావయ్య, గప్పుడు నేను అటువంటి నీ దాననైతున్నానన్నది అమ్మవారు వాడివిల్ల. ఆలు సంగమయ్యా మొదలు మెట్టు మీద అడుగు పెట్టేనా,
మొదటి మెట్టు మీదన సంగమా,
మొదలు మెట్టు మీదన సంగామా, మొదలు మెట్టు మీ మీదన సంగామా, అడుగు కూడా తానేమో పేరా.
తానే మోపేనా.
లోకాల శంకరునన్నాడు.
ఆ
జింబా జింబా ఎనభై లక్షల జీవందర కన్న మాధవర శంకరుని కన్న తాతానైలేడు, పార్వతి కన్న మాతానైలేడే. ఆయ్ రెండవ మెట్టు పాదమ్మ పేరా, రెండవ మెట్టు మీద అడుగే పెట్టేనా, రెండవ మెట్టు మీద అడుగు పెట్టినాడు నా సతీమణి పార్వతమ్మ అన్నాడు.
మీదన సంగమా.
ఆ మూడవ మెట్టు మీద సంగామా, పాదం కూడా తానేమో పేరా. తమ్ముడు బ్రహ్మ బ్రహ్మాదేవుడు నాలుగవ మెట్టు మీద అడుగైనా, నాలుగో మెట్టు మీద సంగామో అడుగు కూడా తానేమో పేరా. బ్రహ్మ భార్య శారద దేవన్నాడు, బ్రహ్మ భార్య శారద దేవన్నాడు. ఆయ్ ఐదవ మెట్టు మీద సంగామా, పాదం కూడా తానేమో పేరా. తమ్ముడు విష్ణు విష్ణుదేవుడే ఆరవ మెట్టు మీదికి రానే వచ్చేనా, విష్ణు భార్య లక్ష్మీదేవన్నాడు. ఏడవ మెట్టు మీద అడిగే పెట్టేనా, ఏడవ మెట్టు మీద అడుగు పెట్టినరా సంగమా. ఎక్కడ దోసక శంకరుడు కనుకనే బిడ్డాని పిలిచిండు దేవ సంగమయ్యా. ఎవరు ఎవరు బిడ్డాని పిలిచిండు దేవ సంగమయ్యా, బిడ్డాని పిలవోట సంగమా.
బిడ్డని పిలిచినప్పుడే భగ్గు భగ్గుర మంటల మండి అమ్మవారు పదహారు రోజుల పసివిల్లయి శంకరుని పాదాల కాడబడ్డది అమ్మవారేమి. శంకరుని పాదాల కాడబడ్డది రామా ఓ రామా. పదహారు రోజుల పసివిల్లయి శంకరుని పాదాల కాడబడ్డది. నేనెంత ఢిమురుకున్నైతే ఎంత తెలియని వేదాంతునైతేనని చెప్పి నేను చేసిన తప్పులు ఎట్లా పరిహారం కావాలనని.